నమస్కారం, అందం ఆరోగ్యం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మన వంటింట్లో ఉండి ఒక అద్భుతమైన ఔషధం గురించి మాట్లాడుకుందాం. అదే పసుపు లేదా హల్దీ. పసుపు అంటే మనందరికీ తెలుసు. దానిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా దానిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు మన ఆరోగ్యానికి చాలా మంచివి. కాని అతిగా తీసుకుంటే ఏమైనా సమస్యలున్నాయా? అవును, ఆరోగ్యానికి మంచిదైనా పసుపును అధికంగా వాడితే, ముఖ్యంగా హల్దీ వాటర్ రూపంలో ఎక్కువగా తీసుకుంటే కొన్ని దుష్ప్రభావాలు కలిగే అవకాశముందని నిపుణులు చెబుతున్నారు. అవేంటో చూద్దాం. ముఖ్య అంశాలు. మూత్రపిండాలలో రాళ్లు. పసుపులో ఆక్సలేట్స్ ఉంటాయి. వీటిని అధికంగా తీసుకోవడం వలన శరీరంలో ఆక్సలేట్ స్థాయిలు పెరిగి మూత్రపిండాలలో రాళ్లు ఏర్పడే ప్రమాదం పెరుగుతుంది. ఎవరికైతే కిడ్నీ స్టోన్స్ చరిత్ర ఉందో వారు పసుపు వాడకాన్ని తగ్గించుకోవాలి. రక్తం పలుచబడడం. పసుపు సహజంగా రక్తాన్ని పలుచగా చేసే గుణాన్ని కలిగి ఉంటుంది. మీరు రక్తం పలుచబడే మందులు వాడుతున్నట్లయితే అధికంగా పసుపు తీసుకోవడం వల్ల అధిక రక్తస్రావం లేదా కమిలిపోవడం వంటి సమస్యలు రావచ్చు. ఇలాంటివారు వైద్యుల సలహా తప్పకుండా తీసుకోవాలి. జీర్ణకోశ సమస్యలు. ఎక్కువ పసుపు వాడకం కడుపు లోపలి పొరను ఇరిటేట్ చేసి వికారం లేదా విరేచనాలు, కడుపులో నొప్పి వంటి సమస్యలకు దారితీయవచ్చు. మీకు ఇప్పటికే జీర్ణ సమస్యలు ఉంటే పసుపు విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. హార్మోన్ల అసమతుల్యత. అధిక మోతాదులో పసుపు తీసుకోవడం వలన శరీరంలో హార్మోన్ల సమతుల్యత దెబ్బతినవచ్చు. ముఖ్యంగా మహిళలలో ఈస్ట్రోజన్ స్థాయిలు మారి నెలసరి అంటే మెన్స్ట్రాల్ పీరియడ్స్ క్రమం తప్పే అవకాశం ఉంటుంది. హార్మోన్ల సమస్యలు ఉన్నవారు దీన్ని దృష్టిలో ఉంచుకోవాలి. కాలేయ నష్టం. పసుపును కాలేయానికి మంచిదని చెబుతారు, కాని అతిగా తీసుకుంటే కాలేయానికి విషపూరితం కావచ్చు. కాలేయ సమస్యలు ఉన్నవారు డాక్టర్ సలహా తీసుకోకుండా అధిక మోతాదులో పసుపు వాటర్ తాగకూడదు. అలర్జీలు. కొందరికి పసుపు పడకపోవచ్చు. చిన్న దద్దుర్ల నుండి తీవ్రమైన అనాఫిలాక్టిక్ రియాక్షన్స్ వరకు అలర్జీలు రావచ్చు. హల్దీ వాటర్ తాగిన తర్వాత ఏవైనా అసాధారణ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్య సహాయం తీసుకోవాలి. మందులతో చర్య. డయాబెటీస్, రక్తపోటు వంటి వ్యాధులకు వాడే మందులతో పసుపు చర్య జరిపే అవకాశముంది. దీనివలన మందుల ప్రభావం తగ్గుతుంది లేదా పెరుగుతుంది. కాబట్టి స్నేహితులారా, పసుపు మంచిదే, కాని అతి సర్వత్ర వర్జయేత్ అన్నట్లుగా దానిని మితంగానే వాడుదాం. పసుపును మీ ఆహారంలో అధికంగా చేర్చడానికి ముందు లేదా ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే తప్పకుండా మీ వైద్యుణ్ణి సంప్రదించండి.